అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన ఈ రెండు పార్టీల ఉమ్మడి జాబితా తొంభై తొమ్మిది నియోజకవర్గాలు సంబంధించి నిన్న రిలీజ్ చేశారు. ఆల్రెడీ ఇంకో పంతొమ్మిది జనసేన పార్టీ రేపు ఎల్లుండి రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ జనసేన పార్టీ నుంచి ఐదు పేర్లు వచ్చాయి, ఇంకో పంతొమ్మిది పేర్లు వస్తాయి, ఓవరాల్గా ఇరవై నాలుగు. టీడీపీ నుంచి తొంభై నాలుగు పేర్లు వచ్చాయి. అయితే నేను మొదటి నుంచి ఆ లిస్ట్ వచ్చినప్పటి నుంచి కూడా ఒక నాలుగైదు చోట్ల తప్ప మిగిలిన అన్నీ కూడా బాగానే ఉన్నాయి, పాజిటివ్గానే ఉన్నాయని చెప్తూ ఉన్నా. సో ఇప్పటికీ కూడా ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ ప్రకటించిన తొంభై నాలుగు ప్లస్ జనసేన ప్రకటించిన నాలుగు, ఈ తొంభై తొమ్మిది నియోజకవర్గాల్లో ఒక ఎనభై ఐదు నియోజకవర్గాల వరకు అభ్యర్థుల ఎంపిక రైట్ నూటికి నూరు శాతం వర్కౌట్ అవుద్ది. పాజిటివ్ ఆల్రెడీ వచ్చింది, పాజిటివ్ వేవ్ వచ్చింది. అక్కడ క్యాడర్ పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు అభ్యర్థుల ఎంపికని. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్దగా ఎక్కడ డిస్టర్బెన్సెస్ లేవు. కానీ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం అవి పార్టీకి నష్టం చేసే విధంగా ఉన్నాయి, కొన్ని కొన్ని నియోజకవర్గాలు. సో అందులో తంబళ్లపల్లె, ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని తంబళ్లపల్లె నియోజకవర్గం ఒకటి మెయిన్. అక్కడ ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ తరపున ఇద్దరు సీట్లు ఆశించారు. ఆశించిన వాళ్ళకి ఇద్దరూ కాదని, ఇద్దరికీ కాదని పెద్దిరెడ్డి రామచంద్ర పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారికి ఒకప్పుడు అనుచరుడిగా ఉన్న పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారి వెనక ఫాలోయర్గా ఉంటూ అతని కోసం పనిచేసిన జయచంద్రారెడ్డి గారికి తంబళ్లపల్లి సీట్ ఇచ్చారు. ఇక్కడ కొన్ని కొత్త అనుమానాలు రేకెత్తుతున్నాయి. సో ఆ అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత టీడీపీది. అక్కడ మరి ఎంతవరకు గెలిపించగలరో, అక్కడ క్యాడర్ సపోర్ట్ ఎంతవరకు ఉందా అనేది చూడాలి. యాక్చువల్లీ తంబళ్లపల్లి నియోజక అంటే నేను పాలిటిక్స్ చాలా సెన్సిటివ్ అండి. ఇప్పుడు నేను ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ చెప్పినప్పుడు నా మీద రాళ్ళు వేయడం చాలా ఈజీ, ఇది ఈడేదో కావాలని చెప్తున్నాడు అనుకుంటారు. కానీ నేను ఇరవై నాలుగు గంటల తర్వాత ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఆ నియోజకవర్గంలో చాలామందితో మాట్లాడి, ఎన్ని వర్గాలు ఉన్నాయో అందరితో కూడా మాట్లాడి, ఆ జిల్లాలో ఆ నియోజకవర్గంలో ప్రభావితం చేసే వాళ్ళతో చాలామందితో మాట్లాడిన తర్వాత వీడియో చేద్దాము అని చేశాను. అక్కడ మీరు పక్కన ఫోటోలు చూడండి, ఒకసారి ఫోటోలు చూడండి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గారి ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్లెక్సీలు కట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం యాడ్లు ఇచ్చి, అక్కడ ఎమ్మెల్యే గారి కోసం యాడ్లు ఇచ్చి, ఎమ్మెల్యే గారి కోసం పనిచేసి, ఎమ్మెల్యే గారి కోసం ఫ్లెక్సీలు కట్టిన అభ్యర్థి. సరే, నేను ఇక్కడ తప్పు పట్టట్లా, ఆయన ఎంతవరకు సమర్థుడు అనేది పార్టీ చూసుకోవడం పాయింట్ నెంబర్ వన్. మరి ఆయన ఓకే, ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళు రాజకీయంగా ఎదగొచ్చు, అన్న ఎదగకూడదా, ఎప్పుడు ఫ్లెక్సీలు కట్టుకునే ఉండిపోవాలా, ఎప్పుడు అదే స్థాయిలో ఉండాలా, ఎదగకూడదా అని మీరు అడగొచ్చు. ఎదగాలి, ఖచ్చితంగా ఎదగాలి. కాకపోతే ఆ ఎదుగుదల ఆ నియోజకవర్గంలో ఇతర పా ఇతర నాయకులను కూడా కలుపుకునే విధంగా ఉండాలి. అది లేదు. పోనీ నియోజకవర్గం మొత్తం క్యాడర్లో అట్లీస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసేలా ఉండాలి. చంద్రబాబు గారు టికెట్ సెలక్షన్లో ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు చాలా నియోజకవర్గాల విషయంలో. కానీ ఎందుకో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ నియోజకవర్గాల విషయంలో ఎక్కడో రాజీ పడ్డారేమో, ఎక్కడో ఇంటర్నల్గా కొన్ని రాజీలు జరిగాయేమో అనిపిస్తోంది. ఆ రాజీలు ఏంటి అనేది నేను బయటకు చెప్పకూడదు, చెప్తే మళ్ళీ సెన్సిటివ్ ఇష్యూ, కొంచెం ఇబ్బందికరం అవుద్ది. అదంతా ఎవరికి వాళ్ళకి తెలుసు, లోకల్లో తెలుసు. యాక్చువల్లీ తంబళ్లపల్లి నియోజకవర్గంలో మాజీ M L A present T D P incharge Shankar Yadav గారు, ఆయన సీట్ ఆశించారు. ఆయన్ను కాదు అని సరే ఆయనకు సీట్ ఇస్తే ఆయనకు ఒక వర్గం ఉంది, ఆయనకు ఒక వ్యతిరేక వర్గం ఉంది. సో మాజీ ఎమ్మెల్యే గతంలో రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళిన ప్రవీణ్ కుమార్ రెడ్డి వర్గం కూడా సీట్ ఆశించారు. సో ఆయనకు వైసీపీ మోసం చేసింది, అన్యాయం చేసిందనే బాధ ఉంది. సో ఆయన కూడా టీడీపీలోకి వచ్చి పనిచేయడానికి రెడీ అయ్యారు. ఆయన కూడా టీడీపీ సీట్ ఆశించారు. సో అటు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి కాకుండా ఇటు శంకర్ యాదవ్ గారికి కాకుండా జయచంద్రారెడ్డి గారికి సీట్ ఇచ్చారు. పోనీ జయచంద్రారెడ్డి గారు ఏమన్నా పార్టీలో మొదటి నుంచి దశాబ్దాల తరబడి అట్లీస్ట్ ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక పది సంవత్సరాల నుంచి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ కోసం ఏమైనా కష్టపడ్డారా, పోరాడారా అంటే అది లేదు. పెద్దిరెడ్డి గారికి pure follower, big follower Peddireddy Ramachandra Reddy గారికి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారికి అక్కడ ఎమ్మెల్యేకి. సో ఒకప్పుడు ఫాలోయర్గా ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత మేరకు శత్రువుగా అవ్వగలరు, ఎంత మేరకు అతన్ని ఢీకొట్టగలరు? పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఢీకొట్టాలంటే ఆ శత్రుత్వం అనేది ఆపాదమస్తకం ఉండాలి, నఖశిఖ పర్యంతం ఉండాలి. అంటే కింద కాలి గోరు నుంచి తల వెంట్రుక వరకు, నఖశిఖ పర్యంతం అంటే గోరు నుంచి కింద కాలు గోరు నుంచి తల వెంట్రుక వరకు కూడా శత్రుత్వం నిండిపోవాలి. అలా నిండిపోయి ఒళ్ళంతా పసుపు పూసుకోవాలి. అంటే I mean Telugu Desam పార్టీకి కరుడు కట్టిన నాయకుడై ఉండాలి, పెద్దిరెడ్డి గారి పట్ల వ్యతిరేక భావజాలం నిండిపోయి ఉండాలి. అటువంటి వాళ్ళైతే పెద్దిరెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి ఫ్యామిలీ మీద గట్టిగా పోరాడగలరు. కానీ ఎందుకో ఈ నియోజకవర్గంలో రాజీ పడ్డారు అనిపిస్తోంది. సో అందుకే క్యాండిడేట్ సెలక్షన్ విషయంలో ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అని అయితే వాదన ఎక్కువగా టాక్ వినిపిస్తోంది. నేను ఆ నియోజకవర్గంలో చాలామందితో మాట్లాడి అబ్జర్వ్ చేసి చాలా కీన్ పాయింట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక రిపోర్ట్, ఒక నాలుగు పేజీల రిపోర్ట్ నేను నోట్ చేసుకున్నా. అదంతా నేను ఇప్పుడు చెప్పలేను కానీ నేను నోట్ చేసుకున్నా. సో అంత వ్యాలిడ్ పాయింట్లు నాకు వచ్చాయి. నాకు వచ్చినవన్నీ నేను చెప్తే బాంబ్ బ్లాస్ట్ అయిపోద్ది.
నన్ను కూడా టార్గెట్ చేస్తారు. సో నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తున్నా. ఇదంతా సోషల్ మీడియా కాబట్టి నేను ఎంతవరకు లిమిటెడ్ కంటెంట్ ఇవ్వాలి కాబట్టి లిమిటెడే చెప్తున్నా. కానీ దాని సారాంశం చెప్పేస్తున్నా. ఇప్పుడు నా నాలుగు వందల పేజీలు బుక్ ఉంటుంది, ఆ బుక్ మొత్తం చెప్పక్కర్లా, ఆ బుక్ సారాంశం చెప్తే చాలు. సో అలాగే ఆ నియోజకవర్గం నుంచి మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ సారాంశం మాత్రం ఇది. అక్కడ క్యాడర్ చాలామంది ఈ ఎంపికను యాక్సెప్ట్ చేయట్లేదు. అటు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి వర్గం యాక్సెప్ట్ చేయట్లేదు, శంకర్ యాదవ్ గారి వర్గం అసలే యాక్సెప్ట్ చేయట్లేదు. సరే, వాళ్ళ వర్గాలు యాక్సెప్ట్ చేయకపోతే లేదు, అసలు సెసలైన టీడీపీ వాళ్ళు ఏమైనా యాక్సెప్ట్ చేస్తున్నారా అంటే అది కూడా డౌటే. సో అందుకే అంతర్గతంగా ఏమైనా రాజీలు జరిగాయేమో అనే అనుమానాలు అయితే వస్తున్నాయన్నమాట. మీరేమంటారు? ఆ నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. నా అభిప్రాయం తప్పు అయితే, అన్నా నువ్వు చెప్పేది తప్పు అనుకుంటే చెప్పండి, వీడియోని నేను డిలీట్ చేసేస్తా, రిమూవ్ చేస్తా. కానీ నా అభిప్రాయం వాస్తవం అని నేను చెక్ చేసుకున్న తర్వాతే పెట్టా. Thank you.